ఈ రోజు ఇక్కడ చర్చనీయాంశమైన ప్రధాన అంశము చట్టసభల్లో రిజర్వేషన్ల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ రోజు ఇప్పుడు కూడా ఎంతో మంది మహిళలు ముందుకు వస్తున్నారు. రాజకీయంగా సర్పంచ్ స్థాయి దగ్గర నుండి, మండల స్థాయి నుండి ఎమ్మెల్యేలు, మంత్రులు అవుతున్నారు. కానీ వీళ్లకు నిజమైన అధికారం ఉందా లేదా అనే విషయాన్ని మనం గమనించాలి. దానికి ఉదాహరణగా చెప్పాలంటే ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఒక మహిళ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు రాష్ట్రంలో మహిళల పైన జరుగుతున్న దాడులు నివారించడంలో కావచ్చు, మహిళలకు భద్రత కల్పించడంలో కావచ్చు పూర్తిగా విఫలం అవ్వడానికి కారణము ఆవిడకున్న అధికార బలము ఎంతవరకు ఉందనేది మనం గమనించాలి. పేరుకి మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, కనీసము తన మంత్రిత్వ శాఖలో ఒక ఎస్ఐ స్థాయి అధికారిని ట్రాన్స్ఫర్ చేసే అధికారం కూడా లేకుండా ఉత్సవ విగ్రహాల్లాగా వీళ్ళు మహిళలను, బీసీలను ముందుకు పెట్టి వెనుక నుండి అధికారం చలాయించే కార్యక్రమం జరుగుతుంది తప్ప నిజమైన అధికారము మహిళలకు కానీ బీసీలకు కానీ ప్రభుత్వాలు, పార్టీలు ఇచ్చే పరిస్థితి లేదనే వాస్తవాన్ని మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది.